అనకాపల్లి జిల్లాలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీన వైఎస్ఆర్సీపీ జిల్లా స్థాయి పార్లమెంటరీ సమావేశం అనకాపల్లి జిల్లా కసింకోట సరోజినీ గార్డెన్స్లో జరుగుతుందని, ఈ సమావేశానికి పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని అనకాపల్లి పార్లమెంట్ పరిశీలకులు కరణం ధర్మశ్రీ పిలుపునిచ్చారు. బుధవారం అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కూటమి నాయకులు రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారని అన్నారు. ఎనిమిది నెలలు పూర్తి కావస్తున్న కూటమి ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం లేదని విమర్శించారు.
పరిశీలకులుగా, పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులుగా పనిచేసినటువంటి, ఈ జిల్లాతో పాటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నాయకులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు, అలాగే ఈ జిల్లాలో మంత్రులుగా పనిచేసినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడు, అలాగే మీకు మొన్నటి వరకు అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులుగా కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని కీర్తి స్ఫూర్తి ఆ నాన్నగారి ద్వారా తీసుకొని మీకు సేవలు అందించినటువంటి చిరంజీవి గుడివాడ అమర్నాథ్, వీళ్ళందరితో కూడా చర్చించి నాతో కూడా డిస్కస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్లమెంట్ పరిశీలకులుగా నియామకం చేయడం జరిగింది. చాలామంది ఇంకా పెద్దలు, సీనియర్ నాయకులైనటువంటి దిలీప్ కుమార్ గారు లాంటి వాళ్ళు, ఎంతోమంది పెద్దలందరూ కూడా ఈ జిల్లాలో ఉన్నారు. ఈ ఒక గట్టి బాధ్యత, ఒక బరువైన బాధ్యత ఎంతో విశ్వాసంతో నా భుజాల మీద పెట్టి ముందుకు నడిపించమని ఆదేశించడం జరిగింది. కీర్తిశేషులు గుడివాడ గురునాథరావుతో పనిచేసినప్పుడు ఈ వేదిక మీద ఉన్నటువంటి చాలామంది ఆయనతో కలిసి నడిచాం, గడిపాం. ఆయన రెండుసార్లు పార్లమెంటు శాసనసభ్యుడిగా, పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ఆయన ఇక్కడ పోటీ చేసినప్పుడు అనకాపల్లి నుంచి మా పాత్ర మేము పోషించడం జరిగింది. ఎప్పటికైనా పార్లమెంటు అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలనే సంకల్పం నాలో కూడా ఆనాడే బీజం నాటింది.
అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. అమరు ఇద్దరు తిరిగినట్టు తిరిగి టక్కనే అమరేమో ధర్మశ్రీ సీటు లాక్కెళ్ళిపోయాడని చాలామంది అపోహలు వినబడుతున్నాయి, వినిపించాయి కూడా. నేను ఒకటే చెప్పాను, నా ఇష్టపూర్వకంగానే అనకాపల్లి పార్లమెంటరీ ఇన్ఛార్జ్గా నేను రావడం జరిగింది. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్ గారు కూడా చాలా ఒత్తిడి చేశారు. చోడవరం నియోజకవర్గ భరత్ భరత్ అన్న కుమార్ కుమార్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నా, ఈ నాయకులందరితో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నువ్వే సూటబుల్ అయితే మరి నీకు కాదు అంటున్నావు కాబట్టి అని చెప్పి భోగి ముందు రోజుని జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి, మరి నీ ఇష్టపూర్వకంగానే నేను నియామకం చేస్తున్నాను, ఏడు నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సమిష్టిగా ఒక మాట మీద వెళ్తూ వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత నీ భుజాల మీద పెడుతున్నానని చెప్పారు. పత్రికాముఖంగా మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నా, పాయకరావుపేట కానీ, యలమంచిలి కానీ, నర్సీపట్నం కానీ, పెందుర్తి కానీ, అనకాపల్లి కానీ, మాడుగులు కానీ, చోడవరం కానీ, నర్సీపట్నం కానీ, ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలు అందరితో సమిష్టి బాధ్యత తీసుకొని పార్టీని పూర్వవైభవానికి తీసుకురావడమే ప్రధాన ఎజెండా కింద రేపటి నుంచి కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. దానిలో మంచి కోర్ కమిటీని కూడా పెద్దలు రమణరావు లాంటి వాళ్ళు, దిలీప్ కుమార్ గారు లాంటి వాళ్ళు, పెద్దలు చాలామంది ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో పెద్దల తాలూకు సలహాని కోర్ కమిటీ ఏర్పాటు చేసుకుని అసెంబ్లీ నియోజకవర్గాలకు వారిగా కూడా విస్తృత సమావేశాలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. చెప్పి భూ దళారులందరినీ కూడా అక్కడి నుంచి దించి, కృష్ణా జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి భూ దళారులందరినీ కూడా దించి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఎజెండా కింద హోంమంత్రి దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి చిన్న చిన్న చోట టీడీపీ నాయకుల వరకు కూడా పాయకరావుపేట నియోజకవర్గం మీద దృష్టి పెట్టడం జరిగింది. పోనీ ఇవన్నీ పక్కన పెడితే నర్సీపట్నం నియోజకవర్గం కింద చూస్తే గంజాయిని అడ్డాగా పెట్టుకొని ఏజెన్సీ నుంచి ఏజెన్సీ నుంచి పాడేరు, చింతపల్లి, అరకు, అనంతగిరి, డుబ్బరగూడ, గొలుగొండ, జీకే వీధి, పెదబయలు, ముచ్చింపుట్టు, చింతపల్లి ఆయన అక్కడి నుంచి మండలాల నుంచి ఆ ఏజెన్సీ గంజాయి అడ్డాగా పెట్టుకొని నర్సీపట్నం కేంద్రంగా పెట్టుకొని అక్కడ వ్యాపారాలు చేయడం కోసమే స్పీకర్ దగ్గర నుంచి అందరి నాయకులు కూడా అక్కడ తయారయ్యే పరిస్థితి అక్కడికి వచ్చింది. ఇవన్నీ కూడా ఇవన్నిటితో పాటు స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో మా సమన్వయకర్తలైనటువంటి పెట్ల గణేష్ కానీ, యలమంచిలి నియోజకవర్గం సమన్వయకర్త అయినటువంటి రమణమూర్తి రమణమూర్తిరాజు కానీ, అలాగే పాయకరావుపేట సమన్వయకర్త అయినటువంటి మన జోగులు గారు కానీ, అలాగే అనకాపల్లి నియోజకవర్గం భరత్ కుమార్ గారు కానీ, చోడవరం నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి అమర్నాథ్ కానీ, మాడుగుల నియోజకవర్గం అయిన సమన్వయకర్తగా ఉన్నటువంటి ముత్యాల నాయుడు కానీ, అలాగే పెందుర్తి నియోజకవర్గం అదీపు కానీ, వీళ్ళందరితో కూడా సమాలోచన చేసుకొని స్థానిక సమస్యలను కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో పాటు ఈరోజు వాళ్ళందరూ కూడా సంపదనే సృష్టిస్తానంటే ఆ సంపద సృష్టించింది కేవలం తెలుగుదేశం జనసేన నాయకులకే సృష్టించింది తప్ప ఒక పేదవాడికో, పేదవాడికో, కూలివాడికో, ఒక నాలివాడికో, సామాన్యుడికో, ఒక మధ్యతరగతి కుటుంబీకుడికో కడకో ఆ జెండాను పట్టుకొని తిరుగుతున్నటువంటి పేద పేదలైనటువంటి వాళ్ళకో వాళ్ళకు కూడా సాయం న్యాయం చేయకుండా వాళ్ళ అధికారాన్ని అడ్డంగా పెట్టుకొని చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇన్ని ఆ రోజు రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు కోట్లు ఖర్చు పెట్టి జగన్ సంక్షేమాన్ని ఖర్చు పెట్టి జగనే అధికారంలోకి రా రాలేనప్పుడు మనం ఎన్ని సూపర్ సిక్స్లు అమలు చేస్తే మాత్రం మనం అధికారంలోకి వస్తామా? ఇంకా రాము రాము కాబట్టి మనం ఎందుకు అమలు చేయడం, మన జేబులు నింపుకొని మన తెలుగుదేశాన్ని నమ్ముకున్నటువంటి బడాబాబులు ఎవరైతే ఉన్నారో బడాబాబుల్ని బడాబాబులకు సంపద సృష్టించే కార్యక్రమానికి మనం బాధ్యత తీసుకుని ముందుకు అడుగులేస్తే మంచిదనే ఒక ఎజెండాతోటే ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందో తప్ప ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు తెలుగు వాళ్ళ తాలూకా తెలుగు ప్రజలు ఎంత నమ్మకంతో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో ఆ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి ప్రజలకు నమ్మకాన్ని ఉమ్ము చేయకూడదు అనే సంకల్పం వాళ్ళకి లేదు. అందుకనే ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా కానీ లేదు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పేదవాడు చల్లగా ఉండాలా, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకున్నటువంటి కార్యకర్త కూడా పోరాటమే పరమావధిగా ముందుకు వెళ్తూ కూడా ఇది పోరాటంతోనే ముందుకు ఈ పార్టీ పుట్టింది. పోరాటం వచ్చిన తర్వాత అందరినీ సమానంగా చూసింది, సమానంగా చూసి తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరికీ న్యాయం చేసింది. ఆ న్యాయమైనటువంటి పరిపాలన అందించలేదు. రానున్న రోజుల్లో ఇంకా అలా ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తల అభిప్రాయం మేరకు, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల అభిప్రాయం మేరకు వాళ్ళందరినీ మాట పరిగణలో తీసుకొని ముందుకు అడుగులు వేస్తాం. ముందుకు అడుగులు వేసి ఈరోజు సముచిత స్థానాన్ని జెండా మోసినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సముచిత స్థానాన్ని నిలబెట్టే బాధ్యత, వాళ్ళ గౌరవాన్ని పెంచే బాధ్యత, వాళ్ళ గౌరవంతో పాటు స్థానికంగా వాళ్ళు పార్టీ పరంగా వాళ్ళకి మరింతగా బలపడే బాధ్యత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని పార్లమెంటరీ పరిశీలకుడిగా నేను గట్టి భరోసా మీ మీ పత్రికా ముఖంగా పత్రికల ద్వారా మీకు ఆ మాట ఇస్తూ ఆ మాట ప్రకారమే పార్టీ బలోపేతం కోసం సమిష్టమైనటువంటి బాధ్యత తీసుకొని పూర్వవైపుని తీసుకురావడం కోసం మనందరం కూడా సమిష్టి కృషితో కృషి చేయాలని, అందులో తొలిసారి తొలి సమావేశం పత్రికా సమావేశం అనకాపల్లి పార్టీ కార్యాలయం నుంచే ఇది శ్రీకారం చుట్టాలి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభివందనలు తెలియజేసుకుంటూ ఈ కల్లా కసింకోటలో సరోజిని గార్డెన్స్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలతో పాటు మన విశా విశాఖ మేయర్గా ఉన్నటువంటి కుమారి గారు కానీ, లేదు సుభద్ర గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర గారు, ఎమ్మెల్సీలు, సమన్వయకర్తలు, జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, మాజీ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొనే కార్యక్రమం విజయవంతం చేయాలని పత్రికాముఖంగా పిలిపిస్తూ ఈ విషయంపై మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ అయినటువంటి బొడ్డేటి ప్రసాద్ని రెండు విషయాలు స్పందించవలసిందిగా కోరుతున్నాను. అయితే కీలకమైన వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులపై ఏంటంటే ఏదో రకంగా కేసులు ఇరికించే కార్యక్రమం అయితే చేస్తుంది. ఉదాహరణ కర్నూలు సోషల్ మీడియాలో ఒక కుర్రాన్ని, బాలిరెడ్డి ఏదో పేరు ఆయన పేరు, కుర్రాన్ని సోషల్ మీడియాలో ఏదో ఒకటి వచ్చిందని చెప్పేసి మా చోడారంలో కేసు పెట్టారు. కర్నూలులోకి ఎక్కడ సంబంధం ఏంటి పెట్టి ఇక్కడ మూడు తొంభై రోజులు తొంభై నాలుగు రోజులు జైల్లో ఉన్నాడు. అక్కడ బై బెయిల్ మేము పెట్టి పంపించవలసి వచ్చింది. చిన్న విషయానికి సోషల్ మీడియాకి సంబంధించిన దానికే కేసులు పెడితే మరి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కీలక నేతలు అనకాపల్లి జైల్లో ఉన్నారు. ప్రతి అలాగే అక్కడ ఎక్కడి నుంచి కర్నూలు రాయలసీమలో వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, ఉత్తరాంధ్ర వాళ్ళు తీసుకెళ్ళేమో రాయలసీమలో పెట్టారు, కోస్టాంధ్ర వాళ్ళు తీసుకొచ్చేమో పాడేరులో పెట్టారు, ఏజెన్సీ వాళ్ళు తీసుకెళ్ళేమో అక్కడేమో నెల్లూరులో పెట్టారు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేశారు.